హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ రోజు మాకు టోనావేర్ లోనైతే అతి పెద్ద సార్డ్ ఫిష్ అయితే పడడం జరిగింది. ఆ సార్డ్ ఫిష్ ఎంత బలంగా ఉందో చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఈ సార్డ్ ఫిష్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ సార్డ్ ఫిష్ ఎంతో మంది ప్రాణాలను అయితే తీసింది. సో అలాంటి చేపని మేము ఇప్పుడైతే హ్యాండిల్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇలాంటి చేపలు పడిన ప్రతిసారి కూడా మాకు ప్రాణాలతో చలగాటం ఆడుకున్నట్టే అనిపిస్తది. ఎందుకంటే ఈ చేప దగ్గర ఏ మాత్రం రాంగ్ స్టెప్ వేసినా సరే ఈ తాడుతో పాటు మనిషిని కూడా లాక్కెళ్ళిపోయే అంత పవర్ దాంట్లో ఉంటది. చేప అయితే మాత్రం అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, ఎలా పడితే అలా ఎగురుతుంది. దాన్ని ఎగరడం చూసి మాకైతే మాత్రం చాలా భయం వేస్తుంది, ఎందుకంటే ఒకసారిగా మా బోట్ లోకి వచ్చేసిందేమో అనిపించింది. సో చూసారు కదా ఎంత దగ్గరికి అయితే వచ్చేసింది.
సో చాలా మంది దీన్ని అయితే సార్ట్ ఫిష్ అంటారు, కానీ మా దగ్గర మైపుకొనం అంటాం. ఈ మైపుకొనం కోసం ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మైపుకొనం కొమ్ము మాత్రం చాలా షార్ప్ గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే మనిషిని పొడిచేసే అంత శక్తి దాంట్లో ఉంటుంది.
ఇలాంటి సార్ట్ ఫిష్లు పట్టిన ప్రతిసారి కూడా మాకు గంట గంటన్నర టైమింగ్ అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ చేప అనేది అంత ఈజీగా బోట్ లోకి అయితే రాదు. దీన్ని చాలా జాగ్రత్తగా నీటిలోనే కంట్రోల్ చేయాలి. ఈ సార్ట్ ఫిష్ మన బోట్ లోకి ఎలాగొచ్చిందో నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. సో మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Please subscribe.